పెద్దిరెడ్డి సుధారాణి, అదేవిధంగా ఇవాళ కల్పన, కృష్ణవేణి, పాలేటి కృష్ణవేణి, ఈ ముగ్గురిని అరెస్ట్ చేశారు పోలీసులు. రజనీ గారి మీద దౌర్జన్యం. ఈ ముగ్గురిని కూడా ఆడ్ టైమ్స్ లో అరెస్ట్ చేశారు. సుధారాణి అయితే నాలుగు రోజులు they not produce before the court, police కస్టడీలో అట్టు పెట్టుకున్నారు. ఒక మహిళని, మహిళనే కాదు, చట్టం ప్రకారం, భారత రాజ్యాంగం ప్రకారం, క్రిమినల్ ప్రొసీజర్ ప్రకారం ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తే ఇరవై నాలుగు గంటల లోపల కోర్టులో పెట్టాలి. నాలుగైదు రోజులు కోర్టులో పెట్టలేదండి. ఆ మహిళను కొట్టారు. అది డిసైడ్ చేయింది పోలీసు వాళ్ళు, పోలీసు వారు కాదు, న్యాయస్థానాలు. ఆఫ్టర్ థరో ఎంక్వైరీ మీరు శిక్ష ఇచ్చేసి కొట్టేస్తే ఏం నాకు అర్థం కాదు. అదేవిధంగా పొన్నూరు భాస్కర్, దాచేపల్లి సిఐ రాత్రి రెండున్నర గంటలకు విచారిస్తాడు మహిళని. That is also against law. ఈయన మూడున్నరకు తీసుకెళ్తారు. అంటే మహిళలకు రక్షణ లేదా? ఎవరి నుంచి రక్షణ లేదు? పోలీసు నుంచి రక్షణ లేదు. ఏంటిది? What is this? దీనికి సమాధానం పోలీసు వారు చెప్పొద్దా? వాళ్ళు చట్ట పరిధిలో పనిచేయవలసినటువంటి వ్యవస్థ తప్ప వాళ్ళ ఇష్టం కాదు. వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీలకు రౌడీలు లాగా ప్రవర్తిస్తున్నారు.